నువ్వు కొట్టినా ఈ భిక్షపతి నంపిన కత్తి నీ నడుము పట్టకున్నది.
ఆ,
చెమటకు బావా అక్కడ ఇక్కడ అయితాంది బావా, అక్కడ ఇక్కడ అక్కడ దిగిందనుకో నేను చేసుకున్నా నీ దాచుకున్నా నిన్ను చూసి బతుకుతున్నా బావా.
అవును అవును.
చేసుకున్నా దాచుకున్నా నిన్ను చూసి బతుకుతున్నా బావా, చేసుకున్నా దాచుకున్నా
బావా ఆ ఇంత నువ్వు పోతే బావా ఎవరిని చూసి బతకాలనోయి.
బావా దొంగల బావా
ఇక నువ్వు పోయినాక బావా ఎవరి కొరకు బతకాల బావా, ఆ ఇంత నువ్వు పోయినాక
భార్య నా మీద ఎంత ప్రేమ ఉందంటే ఇది నా ప్రాణం అని చెప్పి మట్టి చూడు.
ఎత్తు గర్ర సూత్రం చెప్తున్నావు. అదే కత్తి పట్టి పైన దెబ్బ కొట్టే తందానా.
ఏయ్ అయ్యో కొడుకా
మాని దెబ్బ కొట్టే తందనా
ఖాళీ చేతులు. అయ్యో బిడ్డ ఎంత అన్యాయమురా.
కత్తం అవ్వా
అయ్య చచ్చిపోయినాక పుట్టినోడా,
చేసుకున్న పాపం కానీ ఇలాంటి
అయ్య చచ్చిపోయినా పన్నెండేళ్ళ పుట్టిన కొడుకోడు
ఎవరు తవ్వుకున్న బొందులా వాళ్ళే పడతారు అంటే ఇలాంటివి వాడు
పడ్డాడు.
కాలితో మట్టి వేసి
చేసింది కాబట్టి వాడే పడ్డాడు. ఎడమ కాలితో మట్టి కప్పింది ఆ కత్తి బోధం చండపడేసింది. పిల్లగాడు భిక్షపతి రాజుని అక్కడ గొంగట్ల ముల్లె కట్టుకున్నారే పద్మావతి.
అవ్వా
కొడుకు మిరము సాదుకొని పక్కల డొక్కలు వేసుకొని సాదుకున్నా.
నా భర్త
ముత్యమాసుంటి నా భర్త నవ్వా, పగడా మాసుంటి నా భర్త తల్లి.
ముత్యమాసుంటి నా భర్తనవ్వా, పగడా మాసుంటి నా భర్తనవ్వా,
అవ్వా నా భర్త ఓదే దొరకాడే ఓ తల్లులారా, అవ్వ నా భర్త గానారాడాయే.
ఓ తల్లులారా నా భర్తగానారాయే,
నా భర్త
భర్త ప్రేమ చూడబోది భర్త సుఖము చూడలేదు.
భర్త ప్రేమ చూడా బయటి, భర్త సుఖము చూడా బయటి,
అవ్వా కొడుకు మిరము చూసుకున్నా పక్కల డొక్కల ఎదుకున్నా,
కొడుకు మిరము చూసుకున్నా పక్కల డొక్కల వేసుకున్నా,
సాధుకున్నా
గోరు ముద్దలు పెట్టినాను ప్రేమ కొద్ది చదువుకున్నా.
గోరు ముద్దలు పెట్టినాను ప్రేమ కొద్ది
సాధుకున్నా
ఈ లోకమంతా లోకమంతా గానాచినన్న ఓ తల్లులారా, అవ్వ నా భర్త గానారాడాయే.
దాదినాను, ఓ తల్లులారా అవ్వ నా భర్త గానారాయే,
నా భర్త
భర్త లేని భార్య బతకంతా కుక్కలు ఇంపిన ఇస్త్రాకే తల్లి.
భర్త లేని భార్య జావతకు కుక్కలు నింపిన ఇస్తారాయే,
ఆయిస్తారే తల్లి.
అవ్వా కాకులు చింపిన కళ్ళమవుతాదే ఓ తల్లులారా, అవ్వ నా భర్త నాకు కావాలా.
ఓ తల్లులారా
భర్త ఉన్నంత సేపే భార్యకు విలవా తల్లి.
అవ్వా
భర్త ఉంటేనే భార్యకి విలువ, భర్త లేకపోతే కాకులు ఇంపిన కళ్ళము కుక్కలు ఇంపిన ఇస్త్రాకవుతుందవ్వ.
అవును
అవును
భర్త ఉన్న ఆడపిల్లని ఏ మగవాడు కన్నెత్తి చూడడు. అదే భర్త లేకపోతే ఎంత చక్కని చీర కట్టినా సిగల మల్లె పూలు పెట్టినా చూడురో భర్త లేని భార్యని ఎట్లున్నదిరా అంటారు.
అవును
అదే భర్త ఉంటే అట్లా అంటారా?
అవును
ఆరు
అంత భర్త ఉన్న భార్యకు అంత విలువ.
అంతే.
కొంగట్ల ముళ్ళ కట్టుకొని గుర్రం మీద కట్టుకున్నది. ఆనాడు దేవగనులు ఇచ్చిన వరం గుర్తుకొచ్చింది.
అది
దేవగనులే పాలధార ఇచ్చింది. ఇప్పుడు దేవగనులే తిక్కని చెప్పి సోమనాల బావి కాడికి వెళ్ళినాదో.
ఓ అవ్వలారా
దైవమా దైవానందానా
అమ్మ రండి రండి దేవగన్యలారా,
దైవమా దైవానందన
ఆ ఎలుగు కన్నెలారా, ఓ తల్లి ఇవాళ మీరిచ్చిన పాలధారతో పిలగన్ని పెంచుకున్నా.
ఆ
ఈ మధ్యలో కలిసి వాళ్ళ దొంగ ఈ పిలగని ప్రాణం తీసిండు. ఈ పిలగన్ని లేపి నన్ను ఇవాళ నా భార్య భార్య భర్తని కలిపి అత్తారి పట్నం పంపితే మంచిది.
లేకు
ఆనాడు కూడా సోమనాల బావిలో వేసి దునికి సాస్తాన్నా.
అవును.
ఇవాళ రోజు నాడు ఈ పిల్లగాని శవాన్ని అక్కడ బావిలో వేసి పిల్లగాని తర్వాత దునికి సాస్తాను.
అయ్యా దేవగన్నులు ఆ మాట విన్నారా?
దేవగన్యలు
అవ్వా, ఆనాడు అటువంటి ఐదు నెలల పిల్లగాన్ని బాయిలేసేటప్పుడు మనం కాపాడినాం. కానీ పన్నెండు నెలల వీరుడు చేసుకుని పరే చిత్తం తగారి పట్నం గాడి దొంగ కలిసి పానం తీసిండంట. లేకుంటే సిరిసుగుండం మీదేటువంటి ఎవరు బాయిలేస్తుందని చెప్పి బావిలోకెళ్ళి వెళ్ళినారు వెళ్ళినారే ఏడుస్తాంది.
గోరో దేవగన్యలు
బావిలోకెళ్ళి వెళ్ళినారు వెళ్ళినారే.
ఆ ఎల్లినారా దేవగన్యలు
అమ్మ రామమ్మ పద్మావతి రావు తల్లి పద్మావతి
ఆ రామ దేవ రామ దేవ
రావమ్మ పద్మావతి, తల్లి రావమ్మ
రావు తల్లి.
రామ శివరామ.
పద్మావతి.
అమ్మా పద్మ, బాధపడకు, నీ సత్యం నీ ధర్మం తెలుసు.
చూడు. అవును.
పన్నెండు సంవత్సరంలో ఐదు నెలల పిల్లగాని మీద అటువంటి ఒక్కడ నువ్వు కాచుకోకుండా గతకోకుండా సాదుకున్నావు. అత్తగారి పట్నం పోలే, తల్లిగారి పట్నం పోలే.
అవును
అత్తగారికి వాసి తల్లిగారికి వాసి పిల్లగాని మీద పన్నెండు సాదుకున్నావు. మా అటువంటి నీ ధర్మం నాకు తెలుసు.
అవును.
అయితే నడుపుల దొంగ కలిసి నీ భర్త ప్రాణం తీసిడు తల్లి, నీ భర్తను లేపుతామని చెప్పి శిశు మండలం ఒక దగ్గర పెట్టి
అవును.
సంజీవ్ అమృత పాండవ
ఆ సంజీవధార అమృత పాండవ ఆ పిల్లగాని మీద మోపారు.
శ్రీ విజయ గోపాలకృష్ణ మహారాజుకి
దేవగా మహారాజుకి
జై.
అన్న సచ్చిన బాలుడు లేసుతున్నాడండి.
జై. దైవమా ఓ రామ దేవరామ రాఘవ
దైవామా ఓ రామ దేవరామ రాఘవ ఓ రామ
మా దైవమా.
దైవమా ఓ రామ
బాలుడన్న భిక్షపాతి బాబు.
దైవమా ఓ రామ
అవును
దేవరామ రాఘవ అబ్బా
దేవరామ రాఘవ ఓ రామ.
సచ్చిన బాలుడు లేచాడు.
ఇంకా భగవంతుడు దేవగణం లేపింది వీళ్ళే.
భార్య ముఖము చూసి ప్రాణాసకి, అమ్మా దేవతలారా,
మొక్కు ఎంత మొక్కుతే నీకు అంత ఆశీర్వాదం.
శుభము భిక్షపతి.
జొన్నల మధ్యలో ఉన్నావు.
ఎందుకంటే అమ్మా ఇక శుభంగా అత్తగారి పట్నం పోయి హాయిగా బతకండి
నాన్న
పోతాను అత్తారి పోదామా మీ వాళ్ళ ఇంటికి?
పోండి.
వెళ్దాం పద, మీ వాళ్ళ ఇంటికి పోదాం ఫస్ట్. బామ్మర్దులను చూసి తర్వాత మనకి ఇంటికి వెళ్దాం.
నువ్వు
జరిగి
ఆ.
అయ్యా
నడు మన ఇంటికి వెళ్ళిపోదా నడు.
అట్లా
నీ తల్లి గారి కంటే నా తల్లి గారు ముందు
ఓ
భిక్షపతి రాజా పన్నెండేళ్ళ దినమాయ నా తల్లి గారు ఎట్లా ఉన్నారు ఓ రాజా.
పోయినాక అది రాజా
నా అన్నదమ్ములని నిన్ను చూసేదాను.
నా తల్లిదండ్రి నా అన్నగల్లని నేను చూసేదా నాదా నా తల్లి గారి పట్నము మనము పోదామా.
వా రాజా తమా
పన్నెండేళ్ళ దినమాయ మా వాళ్ళు ఎట్లున్నారో ఏడుగురు అన్నదమ్ములు.
అది
చెల్లె ఒక్కదని చెప్పి ఎంతెంత తిరిగిందో ఎంతెంత బాధపడుతున్నారో. మా వాళ్ళ ఇంటికి పోయినాక ఇక అప్పుడు మీ వాళ్ళ ఇంటికి పోదాం.
చలపా వారి రోజు దినముందరా రామ ఓ రామ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
భర్తని తోలుకొని పద్మావతి రామ రామ
ఆ రామ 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 రామ.
ఓ రోజు దినముందర ఒక తన భార్య తోలుకొని
ఏట్రా పోదాము నేను చెప్తా పోదాం బాగుంటుంది అని చెప్తా తగ్గిను.
మంచి మంచిగా
నీ వయసు ఏమో పన్నెండేళ్ళు, నా వయసు ఏమో ఇరవై నాలుగు సంవత్సరాలు. కొంత తేడా ఉంటాం కదా. నేను కొంచెం ముదురున్నట్టే కొంచెం లేస్తున్నట్టే. బామర్దులు ఆ మాత్రం గుర్తుపట్టారా? పన్నెండేళ్ళు ఆ చెల్లె లేదు. మరి ఎన్నిసార్లు నా అత్తారింటికి పోయిందో ఎన్నిసార్లు అడిగిందో మీ వాళ్ళని? మరి అవనా మా వాళ్ళు అడుగుతారు కదా. ఇప్పుడు లేక లేకపోతున్నాం అడిగిపోయినాక చెల్లిని ముందు పక్కకు పెడతారు, బావని బాగా ఇష్టపడతారు. దా బావ అటు పోదాం ఇటు పోదాం కల్లాగా పోదాం అటు పోదాం ఇటు పోదాం అని చెప్పి గుణ గుణ ముచ్చట్లు పెట్టి చిన్న చిన్న నేను ఏదో ఒకటి అడుగుతారు. ఎక్కడ వేయిండు, యాడున్నారు, మా చెల్లెని ఏం చేసినావు, కొట్టినావా తిట్టినావా అంటే నువ్వు ముందే అమాయకుడివి. తాగిన పూట ఏమైనా మాట మించిన మాట బుసులు అన్ని కక్కినావు అనుకో, అగో మా చెల్లె నిజమైన భర్త పహరల వీరుడు లేడంట, ఐదుల పిల్లగాడు అని చెప్పి నిన్ను కొట్టిన వాళ్ళు కొడతారు, నువ్వు వాళ్ళని కొట్టిన వాళ్ళని కొడతారు. అప్పుడు ఎవరికి బాధ?
నన్ను నీ అన్నగారు కొడతారా?
నాకు బాధ. మాట చెప్తాను, అలా కావద్దంటే ఏం బాగా మాట్లాడకు, బాగా మాట్లాడకు అంతే.
తంతమన్నా ఎక్కువ మాట్లాడితే ఎవడైనా వచ్చే అది.
బాగా ఇగో వీళ్ళు దయగల్ల అన్న దండాలు నీకు పెద్దన్న, నేను అన్నయ్యకు నీకు దండములే,
దయగల్ల దండాలు
అవా అన్న
చిన్నోడా చిలకన్నా నీకు దండాము మాయన్న, చిన్నోడా చిలకయ్య నీకు దండమురా
అన్న చిన్నోడ
అన్న
చిన్నన్న. బాగున్నారు అన్న.
అమ్మలో మా చెల్లె పన్నెండేళ్ళ
పాలే అగాడు చెల్లొచ్చిన అల్లయింది అల్లయింది అల్లయింది.
పల్లెం పడ్డారు
చెల్ల ఎప్పుడు వస్తుంది చెల్ల వేల వస్తుంది చెల్లమ్మ, ఎప్పుడు వస్తుంది చెల్ల వేల వస్తుంది.
చెల్లాలా
మీరంతా బాగానే ఉన్నారా చెల్ల, చెల్ల మీరంతా బాగానే ఉన్నారా చెల్ల.
చెల్లాలా మీరంతా బాగానే ఉన్నారా చెల్లా చెల్లాలా.
ఆ పన్నెండు ఏళ్ళ దినమాయను చెల్ల, పన్నెండేళ్ళ దినమాయ వచ్చింది.
అన్నయ్య
ఇతడేనా బావా?
అయ్యో వీరుడు తెలుగు బావ తప్పి బావ ఈ బావని
నమస్తే బావా. అరే చిన్నడా, రే చిన్న పోడా.
బావని ప్రేమించు నువ్వు.
దెబ్బలు
నీ అవ్వ ఆయన పన్నెండు సంవత్సరాల నా చెల్లె రాలేదు నా ఇంటికంటే నాకెంత బాధ.
రావంటే చెయ్యిస్తే చేయిస్తుంది.
రాగిట్ల పోయిన రాగిట్ల రా కట్ట రాలేదు.
అదే గతం గతం జరిగిపోయింది.
గమ్మునుడు
చెల్లెలా పన్నెండేళ్ల కాలమాయే చెల్లె.
గమ్ముకుండా
వచ్చిన వారికి అన్న అన్న భోజనం అన్న భోజనం చేసి అట్లా మూడు రోజులు ఉంచుకొని బావని పక్కకు ఉంచి చెల్లిని ఒక రూము తోలుకుపోయి ఏడుగురు అన్నదమ్ములు ఏమంటారు చెల్లె, పన్నెండేళ్ల కాలం ఆయన నువ్వో ఈ చెల్లెల నువ్వైన జాడ
గడ్డ తీస్తుంది అన్నయ్య.
బావా కూర్చో, బావా కూర్చో, ఆలు అట్టాలు కూర్చోవాయి కూర్చో.
మాకు తెలియదు, కానీ అటువంటి నువ్వైన చెల్లె నిన్ను బావ నిన్ను కొట్టిందా, అత్తమామ నీ నిన్నేమన్నారా?
బావా ఏమైనా తాగుతావా? నేను నాకేం అలవాటు లేదు.
మరి
లేదు లేదు
మేము ఏం చెప్తున్నాం, మీరు ఏమి వింటున్నాం?
మాట్లాడవు నువ్వు.
రాజపలుకులేమన్నా?
అత్తమామలు అటువంటి మంచోళ్ళేనా, నీ భర్త మంచోడేనా? ఏదన్నా బాధ ఉంటే చెప్పు, నీకేమైనా కష్టం ఉంటే ఇప్పుడు బావ నిల్ల కొడతాము, ఇక నిన్ను ఉంచుకుంటాము చెల్లానా.
ఆ దైవమా దైవానందానా
దైవమా దేవనందానా
అత్తమామ మంచోళ్ళేనా?
దైవమా దైవానందానా
నీ బావ నీ భర్త కొట్టుడు తిట్టడం చేస్తే ఇప్పుడు బావ కొట్టి నిన్ను ఉంచుకుంటాము చెల్లా.
ఓ
చెప్పు నీ బాధ చెప్పు.
చెప్పాలి.
మేము అట్టున్నాం కదా, ఇంకా చిన్నోనికి అటువంటి తెలిస్తే
ఆవురా ఇవాళ బావని
ఏడవురు వన్నలు వడగంగారో పద్మావతి దేవే,
దేవి
నా అన్నదమ్ముళ్ళవ్వ చెల్లె అత్తారింటికాడ ఎలాంటి బాధలు వచ్చినాయి? అత్తమామ మంచోళ్ళేనా, నీ భర్త మంచోడేనా?
ఆ
ఏ బాధలు వచ్చినా చెల్లె ఇన్నెళ్ళ దాకా మాకు కనబడకుండా పోయినావు, ఏదైనా బాధ ఉంటే మాకు చెప్పని చెప్పి
సరతి
ఆ
నా అన్నలు నా గురించి అడుగుతున్నారే తల్లి.
ఆ
నేను పడ్డ బాధలో నేను పడ్డ కష్టాలు పదరెళ్ళ వీరుడు లేడన్న.
ఆ
ఐదు రోజుల పిలగ అక్కడ ఐదేళ్ల పిలగన్ని పట్టు ఐదు నెలల పిలగన్ని పట్టుకొని అత్తగారి గడవాసి తల్లిగారి గడవాసి కానరాని దేశం పోయి పిలగన్ని చదువుకొని పెంచి పెద్ద చేసుకున్న మాటలు గీట నేను పడ్డ కష్టము నేను పడ్డ బాధలు ఈ మాటలు గీట నా అన్నలు చెప్పిననుకో తల్లి,
ఆ ఆ ఆ
అవును.
నా భర్తనేమి చేస్తారో అవ్వాలారా, అవ్వా నా భర్తనేమి అంటారో తల్లి.
అమ్మాలారా రామ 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 ఓ దైవ రామ
అవ్వా అవ్వా
దైవ రామ
రాఘవ
రాఘవ నీవేమి ఎద్దును రామ.
కారండడి నా అత్త మామను నిసబెట్టి పోతే సంటి పిలగన్ని పట్టుకొని దేశం పోయి సాదుకున్నా. నేను పడ్డ బాధలు నేను పడ్డ కష్టాలు నా అన్నలు చెప్పిందనుకో, నా అన్నల చెయ్యి వచ్చి నా భర్తల మీద పడ్డ నాకే బాధ, నా భర్తలా చెయ్యి పోయి నా అన్నల మీద పడ్డ నాకే బాధ.
బాధ
ఏమంటా నేను చెప్పుకోవాలా?
చెప్పాలనమా నా బాధలో
నాకైతే దుఃఖము అడగబట్టేరా
ఏమంటే రామ రామ
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ.
అవ్వా.
రాఘవా నేనేమి ఎద్దుకున్న రామా. నేను పడ్డ బాధలు నేను పడ్డ కష్టాలు నా అన్నలు చెప్పింది అనుకో, నా భర్తని ఏమి చేస్తారో తల్లి, నా అత్తగారిని ఏమంటారో నా అన్నదమ్ముళ్ళు. కానీ ఇవాళ నా భర్తల ఇవాళ నా భర్త చెయ్యి బట్టి నా అన్నల మీద పడ్డ నాకే బాధ తల్లి.
బాధ
నా అన్నల చెయ్యి వచ్చి నా భర్త మీద పడ్డ నాకే బాధ. ఏలైనా నాదే, కాలైనా నాదే. నేను పడ్డ బాధలు నేను పడ్డ కష్టాలు నా అన్నలకు చెప్పొద్దని చెప్పి మనసులో అనుకున్నది పద్మావతి. అన్నా అన్నా, నా అత్తగారు ఎలాంటి వాళ్ళు, నా భర్త ఎటువంటి వాడని చెప్పి అడుగుతున్నారు. కానీ అన్నయ్యా, నా అత్తగారు నా అత్తగారు దేవాతలన్నా, నీ బావ బంగారమన్నా.
చెప్పు చెల్లా, ఎందుకంటే చిన్నోనికి తెలుసు.
అత్తగారు దేవతలన్నా,
నీ అన్న బంగారమన్నా.
అత్తగారు దేవతలన్నా
అన్నా నీ బావ నన్ను ఏనాడు నన్ను కొట్టలేదు, ఏనాడు నన్ను తిట్టలేడు, ఏనాడు నన్ను కొట్టలేదు.
ఏనాడు నన్ను కొట్టాలేదు, ఏనాడు నన్ను
ఆయనాడు కొట్టలేడు.
ఏనాడు నన్ను కొట్టాలే.
నా అత్త మామ నా తల్లిదండ్రి కంటే ఎక్కువ వాళ్ళకు ఒక బిడ్డ మేర నన్ను చూసుకున్నారు. ఏనాడు నన్ను కొట్టలేదు చెడులు. మన్న మీ బావ అయితే బంగారం అన్న. ఒక్క గంట నన్ను సెలటి పోడు, ఒక్క నాడు నన్ను అసలు చూసే కూడా కొట్టలేదు.
అంతేనా?
అంత మనుషులు వీళ్ళు, అంత ప్రేమ ఉంటేనే మిమ్మల్ని మర్చిపోయినా.
ఏ బాధ లేదు కదా. అరే చిన్నోడా ఇట్లా, ఎందుకంటే ఇక చెల్లి వచ్చింది, ఏడుగురు అన్నదమ్ములు, ఏ ఖర్చు అయినా ఏడుగురు పొత్తు ఉంటుంది. కానీ అదే మరి రాక రాక వచ్చింది కదా. అరే తమ్మి, ఇక అది నేనేమో అటువంటి తల్లిగారి ఇంటికి మా నా భార్య
నా పిల్లకైతే పాన మంచి లేదు. ఏడికి మాత్రం ఆరు నెలలాగా దవాఖానలో ఓడు, అచ్చుడు పోడు, అచ్చుడు పోడు. అరే చెల్లెని కొంచెం మీది కలుసుకో,
కాదు, అదినే లేదు కదరా, అదినే
లేకపోతే అని పెట్టు.
మంచిగానే ఉన్నది కదా. నిన్న
అరే మంచిగా ఉందని చెప్పడితే పాన మంచి లేదు, అదే అని పెడతాయి.
అరువు ఇట్లా పెట్టుకుంటా
అన్నయ్య మేము పోతాం.
ఏ చెల్లె
నలభై రోజులు
ఇంత తింటారు కట్లు
ఏడుగురు అన్నదమ్ములు ఉండగా మేము ఇప్పుడు చెల్లె పోతుంటే ఎట్లా?
అలా అలా తాత పోయన్నతోని నలభై రోజులు కానీ మనుగులు తిన ముప్పై మనుగులు.
అవ్వా చూడు, కయ్యం ముట్టించాలని జటుక ఒక పది నిమిషాలు కూడా పడుతుండేనా?
లేదు.
అన్నా నా భర్త లేకుండా నన్ను ఐదు రోజుల పిల్లని పట్టుకొని సాదుకున్నా అంటే ఇప్పుడే తన్నుకుంటారు వీళ్ళు.
అవును
అవునా కాదా?
ఎందుకు అనుకుంటాం?
ఇక్కడ అన్నల చేయి వచ్చి నా భర్త మీద పడ్డ ఎవరికి బాధ? నాకే బాధ. మరి నా భర్త చెయ్యి అన్నల మీద పడ్డా నాకే బాధ. అవన్నీ దాసపెట్టుకున్నది, అవన్నీ ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే జరిగినా జరిగిపోయినాయి. చిన్న మాట పెద్ద మాట, ఆ మాట ఈ మాట, గిట్ల అయింది కదా గట్ల అయింది, నన్ను కొట్టి నన్ను తిట్టి నన్ను చిన్న మాట పెద్ద మాట ఫోన్ కూడా చెప్తారు ఈ కాలంలో. చెయ్యరావా అన్న గిత్తున్నారా గట్లున్నారా అమ్మ గిట్ల చేస్తా అండి గట్ల చిన్న మాట పెద్ద మాట చెప్తే అది కూడా మంచి మంచి పద్ధతి కదా ఆడపిల్లలు. ఇలాంటి మాటలు చెప్పుకుంటే ఏమవుతాయంటే ఇంకా కోపాలు ఎక్కువనైతే కానీ తక్కువ కాదు. చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ ఓపికలు పట్టుకుంటూ పోతే ముంగట మంచిదే కానీ చెడేం జరగదు కదా.
అది ఇల్లు అవుతుంది.
ఆనాడు అన్నలు చెప్పింది, అన్న ఇక మేము పోతున్నా మా ఊరు పోచమ్మ
ఓకే సరే. అరే చెల్లెకు, అరే అరే చెల్లె చెల్లెకు బట్టలు తీసుకోరా, బావకు చెల్లెకు బట్టలు తీసుకో.
ఆవురా ఇటా ఏ చల్ ఆగా. ఎవరు బట్టలు
ఎందుకంటే నేను ఖర్చులో పడ్డరా, మీ పెద్ద అదినేకు పెద్ద ఆపరేషన్ అయింది, ఇది ఉంటుంటి నేను కొంటుంటే కానీ
దాటు దాటు వెళ్ళిపోతుందని చెప్తారు కదా.
ఆహా, ఇక పోతున్నాం బావా, పోయేస్తాం.
కాదు మా తమ్ముడు బట్టలు.
ఏ ఇక మీతో కాదు, మీరేం పెట్టారు, మేమేం తీసుకోపోం ఇక.
అయ్యో నువ్వు కూర వండుకోవన్నా, నువ్వు అరుగు బయటకు తీయు, మేము పోతా పా.
తీయ పెట్టేసుకుని కాదు నేను.
వారు దినమందున భిక్షపతి రాజు తన భార్యను దొరుకుని ఒక గుర్రం పైన కూర్చుండబెట్టుకొని శ్రీ విజయ గోపాలకృష్ణ మహారాజుకి
ఏయ్ శ్రీ విజయ గోపాల్
వినర భారత రామ రామ
వినర భారత వీర సోదర విజయమ్మనదేరా
తందానా తందానా దేవనందన వీరర భారత వీర కుమార విజయం మనదేరా తందానా తందానా దేవనందన
భారత మాత భాగ్య విధాత జయము జయము మాత
తందానా
తందాన దేవనందన.
భారతి మాత భాగ్య విధాత జయము జయము మాత తందానా తందానో దేవనందన తలక్కలో
ఏదండి తిరిగి నగరంబు ఓతనున్నారు భార్య భర్తలన్నా తందాన
తందానా తందానా దేవనందన తిరిగి ఇంటికి పోతనున్నారే భార్య భర్తలన్నా తందానా తందానా దేవనందన
నువ్వు నేను వనే వారకన్నా ధర్మల్ల పూరి పట్నం తందాన తందాన దేవనందన.
వినర భారత వీర కుమార విజయం మనదేరో తందానా తందానా దేవనందన తలక్కలో.
దరిగడ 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 నందర్థ వారోజు దినముందు నా రాజు భిక్షపతి రాజు.
ఆ చూడు, భిక్షపతి పద్మావతి వస్తే ఎప్పటికైనా పద్మావతి వస్తుందని చెప్పి ఎవరు ప్రతాని రామన్న పెద్ద పండ్ల ఒక తోట గాయించిండు. ఆ తోటలకు వాళ్ళు రాణిస్తలేరు, ఎవరు దేవుని ఇస్తలేరు. పద్మావతి ఎలాగా సత్యంగా పడి ఉంటుంది, పిల్లని ఇసుకొస్తా అని చెప్పి వాళ్ళ ఆశ. అయితే ఈ పద్మావతి అక్కడ భిక్షపతి అదే తోటలకు వచ్చారు, పండ్లు తింటాను. ఆనాటి కాబట్టి గుర్రం అవ్వ గుర్రము ఊరును గుర్తుపట్టి అవ్వ ధర్మంగా రాజు ఇంటికి వెళ్ళినాదో.
ఓ దైవమా దైవానందాన.
ధర్మంగా రాజు దగ్గరికి పోతే నా కొడుకుని ఏమి చేసిందో పద్మావతి ఎడ పెళ్లి చేసుకున్నదటి గుర్రమే వచ్చిందని చెప్పి రామన్న అక్కడ ఎవరో లక్ష్మీదేవి వచ్చిందని చెప్పి ధర్మంగా రాజు లక్ష్మీదేవి రామన్న ఊరు కాపు అవ్వ గుర్రం వెనకని వెళ్ళినారో.
అవును. ఓ దైవమా దైవానందాన.
గుర్రం వెనక రావంగా చూసింది పద్మావతి, ఏమయ్యా భిక్షపతి, ముందర వచ్చేవాళ్ళు నీ తల్లిదండ్రులు దాఖలు ధర్మంగా రాజు లక్ష్మీదేవి, వాళ్ళ వెనుక వచ్చేవాడు మన పెళ్లి చేసిన వాడు అతడే రామన్న నోయి రాజా.
అవును.
అన్ని మాయల కంటే కన్నా మాయ పెద్దది. కన్న తల్లి పద్మావతి ముఖం చూసింది, ఇతనేని కొడుకత్తమ్మా అని చెప్పింది. కన్న తల్లి గిదగిద ఉరుకు దాచి అవ్వ కొడుకు మీద తల్లి పడ్డారే.
తల్లి పడ్డాదో
కొడుకా భిక్షపతి
దైవమా దైవానందాన
ఎన్నెళ్ళ దినము వాయేరా
దైవమా దైవానందాన
కొడక, పన్నెండేళ్ళ దినము వాయే కొడుకో,
దైవమా దైవానందాన
నాటొక్క ఏడావాసి పోతి వీరా
దైవమా దైవానందాన
కొడక, పది మంది కొడుకులు నాకు లేరు,
దైవమా దైవానందాన
నాకు లేక లేక ఒక కొడుకు అయ్యో.
ఓ దైవమా దైవానందాన.
ఊరి కొడక పన్నెండేళ్ల దినమైంది కొడుక, నాటొక్క ఎడవాసి పేను, లేక లేక ఒక్క కొడుకు, పది మంది కొడుకులు లేరా, ఎప్పుడెప్పుడు వస్తావని చెప్పి నీతో చూస్తున్నామని చెప్పి తల్లిదండ్రి కొడుకు మీద పడి ఏడ్చారు.
అవును
చూడండి
ఏడ్చారు.
అప్పుడు పద్మావతి దగ్గరికి వచ్చారు.
అయ్యయ్యో కోడల పద్మ, పదహారేళ్ళ పిల్లగాడని చెప్పి అబద్ధం ఆడి పెళ్లి చేసుడు ప్రధాని రామన్న.
పద్మ,
ఐదు నెలల పిల్లగాడిని తీసి నీ పక్కలేసి రాత్రి రాత్రి పారేచ్చినాము. పదహారేళ్ళ పిల్లగాడు అటువంటి కంజికోట విద్య మేడు మామ, నీ కొడుకు ఎక్కడ వేండంటే నీకు సమాధానం చెప్పలేక ఐదు నెలల పిల్లగాడిని అటువంటి నీ పక్కలేసిపోయినాము. నా కొడుకుని అటువంటి చెల్లె బాయిలో వేయలేక సాదుకొని వచ్చినాము.
అవును,
మా ఇంటి కోడలము మాకు దేవతము కోడాలా,
మా ఇంటి కోడలవు మాకు దేవతవు,
మా ఇంటి దేవతవు మాకు కోడలవు కోడాల,
ఆ కోడాలా
మా ఇంటి లక్ష్మి మాకు దేవతము కోడాలా,
మా ఇంటి లక్ష్మి నీవు దేవమ్మ కోడాల,
కోడాలా
కోడలము నువ్వు మా చెల్లెమమ్మ బిడ్డావే మాకు మా బిడ్డావా,
కోడలవు నువ్వు మా బిడ్డవమ్మ కోడాల,
కోడాలా
పతివ్రత ధర్మము కాపాడినావా కోడాలా.
పతివ్రత ధర్మము కాపాడినావు.
పతివ్రత ధర్మము కాపాడినావు కోడాల.
కోడాలా.
ఐదు ఐదు నెలల పిల్లగాడు నా భర్త గాడని చెప్పి చెల్లె బాయిలో వేసి వేరే పురుషుని వేసుకుని మేము ఏం చేయబోతుంటుంది.
రామన్న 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 ఎటు పోయింది?
అయ్యో రామన్న, అరే రామన్న రా.
అమ్మా పద్మావతి, నా కోరిక నెరవేర్చావు.
ఆ ఆ
అవును,
అయినా కనుక ఏ చెరలో ఏ బావిలో వేసి ఎవరన్నా పెళ్ళాడుతామని చెప్పి అనుకున్నా, అయినా నా కోరిక నెరవేర్చావు.
ఆ ఆ ఆ
నీ యొక్క మామతో చెట్టుపడ్డాను, లోకంతో చెట్టుపడ్డాను, మీ అన్నములు కట్టబెట్టాను, లోకాన్ని కట్టుబెట్టి నీకు పెళ్లి చేశాను.
అవును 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 ఆ అవును
చేసి మాత్రం కనుక ఐదు నెలల పిల్లగానికి నీ పక్కన వేసిపోయి వెళ్ళిపోయాను, మాడి గుర్రాలు పెట్టాను, అశ్వగుర్రం వేశాను.
ఆ
అయినా కనుక నీకు కనుక ముగోడు కనుక ఉక్కు ఉక్కు డ్రెస్ వేసాను తల్లి.
డ్రెస్
అవును
అవన్నీ పట్టుకుని కనుక పోయి నా నా మనమ పట్టుకుని వచ్చిన నువ్వే గొప్పనమ్మా.
చదువుకొని వచ్చినావు కోడలా.
అది
చరిత్రలో చెందిందెన్ని, పొందిందెన్ని, చివరి వారు మిగిలిందెన్ని,
మిగిలింది
అవును.
చరిత్రలో నీదే గొప్ప పేరు.
అది
ఇలాంటి వారు ప్రపంచంలో ఉండవలసిందే.
ఆనాడు భార్యాభర్తలు కలిసి ఇద్దరు కుటుంబ సభ్యులు కలిసి ఇంటి లోపల నాయన
తల్లిదండ్రులు తిరిగి నగరం ఏరుకున్నాడు.
వేస్తాను
యాపాకు ఏరేసినట్టు చింతాకు చీరేసినట్టు తల్లికి పిల్లకు తగినట్టు న్యాయం చెప్పుకుంటా కన్నా కొడుకు భిక్షపతి రాజుకు ఒక రాజ
కొడుకు లేక లేక వచ్చిండు. అవును. ఆ
వేస్తాను పాపానికి
పట్టాభిషేకం కట్టి కన్నా తండ్రి తక్తు దిగాడు. కన్న కొడుకు ఒక రాజ పట్టాభిషేకం కట్టి యాపాకు ఏరేసినట్టు చింతాకు చీరేసినట్టు
మరేమని కావాలి తెల్లకి
అప్పుడు
అయ్యా సకల సుఖముతో బతుకుతున్న రండి,
రామ రాఘవ రామ దైవామ
ఇన్న వారికే పుణ్యలోకమండి,
దైవామ.
చెప్పించిన వారికి ధర్మలోకమండి.